లేకపోతే ఉప్పల్ కావచ్చు, నాకు నేను తక్కువ చేసుకొని వాళ్ళు, ఎందుకంటే అక్కడ పోయింది తప్పనిసరి పరిస్థితుల్లో. ఆ బిల్లు కట్టాలంటే ఒక్కోసారి ఆ యొక్క పిఏ కూడా ఫోన్ అందనీయడు, ఆ డాక్టర్లతో మాట్లాడనీయడు, ఎండితో మాట్లాడనీయడు. మెల్లగైతే నేను బతిలాడుకొని నేను ఇట్లా ఎమ్మెల్యేనే అని చెప్పి మెల్లగా చెప్పి ఒక్కసారి వీలైతే సార్కి నెంబర్ ఇవ్వమని చెప్పి చెప్తే ఒకటో రెండోసారి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళందరూ కూడా కన్సిడర్ చేస్తుండ్రు. ఇంతవరకు 20 నెలల్లో ఏ ప్రైవేట్ హాస్పిటల్ చేసి మన జనగామ నుంచి వచ్చిండ్రు, కొంచెం తగ్గించండి అంటే తగ్గించని వాళ్ళు ఎవరు లేరు, ఖచ్చితంగా తగ్గించండి. కాబట్టి ఏదో ఒకటి ఉపాయం చేసుకొని గట్టిగా బెదిరిస్తే అయ్యేది కాదు కదా. కాబట్టి వాళ్ళందరితో మాట్లాడి తీసుకుంటున్నాం. అందుకే మన జనగామలో ఎవరికి ఏ ఇబ్బంది అయినా ఆరోగ్యపరంగా నేను చూసుకుంటానని మరొకసారి మీకు మాటిస్తూ, ఇవాళ లబ్ధిదారులందరూ కూడా వెంటనే తీసుకొని మళ్ళీ ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా ఈ ఆఫీస్కి తెలియజేయాలని చెప్పేసి కోరుతున్నా. భవిష్యత్తులో కూడా అవి రిజెక్ట్ కాకుండా ఎక్కువ అమౌంట్ వచ్చేటట్టు సరిగ్గా పత్రాలన్నీ కూడా ఈ ఆఫీస్కి ఇవ్వాలని చెప్పేసి కోరుతూ, నిన్న నేను నాకు దెబ్బ తగిలి ఇక్కడికి వచ్చినప్పుడు చాలా అద్భుతంగా మొత్తం జనగామ ప్రజానీకం కానీ మా యొక్క నాయకులు కార్యకర్తలు కానీ స్వచ్ఛందంగా ఒక రోజు ముందే చెప్పినాం. యాక్చువల్గా తెల్లవారు ఉండాల్సిన ప్రోగ్రాం, ఎందుకంటే ఆ మంత్రి గారు వస్తున్నారు కాబట్టి సాయంత్రం అని చెప్పేసి చెప్తే ఆ రోజు వర్షం పడ్డా 4-5 మధ్యాహ్నం 12, 1 తర్వాత చెప్తే ఆ తెల్లవారి 8 గంటల వరకే మొత్తం యావత్తు నాయకులు కార్యకర్తలు అదేవిధంగా ప్రజానీకం కూడా మొత్తం కూడా స్వాగతం తెలియజేసిండ్రు. వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ, జై కేసీఆర్. ఈ ప్రోగ్రామ్ ని మొత్తం ముందు జనగామ